ఇవాళ మీకు నేను సీజన్లో మాత్రమే దొరికే ముంజికాయలు ఉంటాయి కదా, సో ముంజికాయలని ఇంట్లో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముంజులు ఇంట్లో తయారు చేయడం ఏంటి భారతి అనుకుంటున్నారు కదా, అవునండి. ఎగ్జాక్ట్ మీకు ముంజులు తినాలనిపించినప్పుడు, అవి దొరకనప్పుడు ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అసలు ఎంత బాగుంటుందంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, డిట్టో మీకు ముంజులు తిన్న ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో ఎలా చేశాను అంటే యాక్చువల్గా ఇది కోకోనట్ జెల్లీ అండి. కోకోనట్ వాటర్తో చేసిన జెల్లీ అనమాట. కానీ టేస్ట్ మాత్రం సేమ్ ముంజులు తిన్న ఫీలింగే ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను అర లీటరు కోకోనట్ వాటర్ తీసుకున్నాను. అవి గిన్నెలో వేసేసి అందులో కోకోనట్ వాటర్ని ఒకసారి టేస్ట్ చేయండి. తీయగా కొబ్బరి నీళ్ళు ఉంటే షుగర్ ఎక్కువ పట్టదు. కానీ ఇప్పుడు నేను తీసుకున్న వాటర్ బాగా చప్పగా ఉన్నాయి, అందుకని ఒక 2 to 3 spoons sugar వేసుకున్నాను. ఆ తర్వాత ఇది అగర్ అగర్ పౌడర్ అనమాట. సో ఈ అగర్ అగర్ పౌడర్ని ఎగ్జాక్ట్గా ఒక స్పూను, హాఫ్ లీటర్కి ఒక స్పూను అగర్ అగర్ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి అందులో కొబ్బరి నీళ్ళలో వేసేసి బాగా నీళ్లు మరిగించి దాన్ని ఇలా ఒక బౌల్లో వేసేసి కదపకుండా కొంచెం సేపు పక్కన పెట్టేస్తే ఇదిగోండి మనకి ముంజులు అయితే రెడీ అయిపోతాయి. నిజంగా చెప్తున్నాను, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. అన్ సీజన్లో కూడా దొరికే ముంజులు అనమాట. రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.